ఓం నమః శివాయ, సర్వం శివం. నిన్న మనం భారతదేశంలో ఉన్న 12 జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడున్నాయో తెలుసుకున్నాం కదా. అందులో మొట్టమొదటిది గుజరాత్లోని సోమనాథ జ్యోతిర్లింగం. దీని యొక్క ప్రత్యేకతను తెలుసుకుందామా మరి? ఇది భారతదేశంలో మొట్టమొదటి జ్యోతిర్లింగం గుజరాత్లోని సోమనాథ జ్యోతిర్లింగం. దీన్ని ప్రభాత తీర్థం అని కూడా అంటారు. 12 జ్యోతిర్లింగాల యాత్రను భక్తులు మొట్టమొదట ఇక్కడి నుంచి ప్రారంభిస్తారు. మరి దీని యొక్క ప్రత్యేకత ఏంటో తెలుసుకుందామా? పురాణాల ప్రకారం దక్షుడి శాప కారణంగా తన తేజస్సును కోల్పోయిన చంద్రుడు అంటే సోముడు ఇక్కడ సరస్వతి నదిలో స్నానమాచరించి శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించడం ద్వారా శాప విముక్తిని పొందాడు. అందుకే ఈ స్వామిని సోమనాథుడు అంటే చంద్రునికి నాథుడు అని పిలుస్తారు. ఈ క్షేత్రం దర్శనం వల్ల మానసిక దోషాలు, చంద్రుడికి సంబంధించిన గ్రహ దోషాలు తొలగుతాయని, ఆరోగ్య సిద్ధి కలుగుతుందని ప్రజలు నమ్ముతారు. ఈ ఆలయంపై అనేక సార్లు దండయాత్రలు జరిగినా దీన్ని వెంటనే పునర్నిర్మించారు. భారతీయ విశ్వాసానికి, సంస్కృతికి ఇది ప్రతీకగా నిలిచింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ చొరవతో ఇది ప్రతిసారి పునర్నిర్మించబడుతుంది. ఓం నమః శివాయ, సర్వం శివం. శివభక్తులకు ఎప్పుడు మంచి జరుగుగాక. Please subscribe my channel. Thank you.